రాకపోవచ్చు, కానీ నీకు రావాలని ఈ లోకంలో ముందే రాసిపెట్టి ఉన్నదైతే ఏ శక్తి దాన్ని ఆపలేను. అందుకే రాలేదని కృంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. ఎందుకంటే జరుగుతున్న ప్రతి సంఘటన నీ కర్మలో భాగమే, కానీ ఆ కర్మను జరిపించేది మాత్రం మన ఊహలకు అందని ఆ పరమాత్ముడే. భగవంతుడిని నమ్మి సమయాన్ని గౌరవిస్తూ ముందుకు సాగితే నీ బాధ కూడా ఒక పాఠంగా మారుతుంది, నీ ఆనందం కూడా ఒక పరీక్షగా మారుతుంది. చివరికి నీకు కావలసింది కాదు, నీకు రావాల్సిందే నీ దగ్గరకు తప్పకుండా వస్తుంది. ఇది భగవంతుడి నిర్ణయం.